అసలు మీరు అడిగే విషయానికి నాకు జరుగుతున్న ప్రాబ్లమ్స్ కి ఉన్న సంబంధం ఏంటి?
I'm sorry Sanjana, కానీ సంబంధం ఉంది. పాస్ట్ అంటే గతంలో గడిచిన కాలం చాలా ముఖ్యమైంది. అది మన జీవితంలో ముఖ్యమైన సంఘటన అవుతుంది. వర్తమానాన్ని అర్థం చేసుకోవాలంటే గడిచిన కాలాన్ని అర్థం చేసుకోవాలి. అది చాలా అవసరం. అలాగే మన శరీరానికి కొన్ని అవసరాలు ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తున్న సంఘటనలకి మీ గతానికి కొంత సంబంధం ఉండొచ్చు. ఇంకా చెప్పాలంటే ఈ ప్రాబ్లమ్స్ అన్ని మీలోనే ఉండొచ్చు. ఇంకా మీకు వివరంగా చెప్పాలంటే, ఒకవేళ మీరు చెప్పినవని నేను నమ్మినా సైన్స్ మాత్రం దయ్యాల్ని భూతాల్ని నమ్మదు.
అంటే అంటే మీ ఉద్దేశం ఏంటి? నాకు జరుగుతున్న విషయాలన్నీ నా ఇమాజినేషన్తో జరుగుతుందంటారా? నా భయం, నా బాధ ఇవంతా నేను ఊహించుకుంటున్నావా? నాలుగేళ్లుగా నేను ఎవరిని శారీరకంగా కలవనందుకే ఇలా అంతా జరుగుతుందని నేను అనుకుంటున్నాను మీ ఉద్దేశం డాక్టర్?
సంజన గారు, సంజన గారు, ప్లీజ్ ట్రై టు అండర్స్టాండ్. నేను ఇంకొక కోణం నుంచి మాట్లాడుతున్నాను. సైకాలజీలో ఒక టర్మ్ ఉంది, స్ప్లిట్ పర్సనాలిటీ అని. అంటే ఒకే మనిషి రెండు వ్యక్తిత్వాలతో జీవిస్తాడు. ఏ పనైనా తన కోసం గానీ ఇతరుల కోసం గానీ చేసేటప్పుడు వేరే ఎవరో చేసినట్టుగా ఫీల్ అవుతాడు.
ముందు ఈ విషయం చెప్పండి, మీరు డాక్టరా లేక సైకాట్రిస్టా?
నేను డాక్టర్ని, సైకియాట్రిస్ట్ని కూడా.
ఓ, అయితే పూజ నన్ను ఒక మానసిక డాక్టర్ దగ్గరికి పంపిందా? ఎందుకంటే నేను పిచ్చిదానా కాదని తెలుసుకోవడానికి. నేను పిచ్చిదాని కాదు డాక్టర్, మానభంగం చేయబడ్డాను నేను, రేప్, బలాత్కారం. అర్థమైందా మీకు?
సంజన గారు, సంజన గారు, నా మాట వినండి ప్లీజ్.
ఎందుకలా భయపడుతున్నా? పిరికిదానా. మమ్మీ చూడు, పిరికిది భయపడుతుంది.
ఏంటి మీరు ఇంకా పడుకోలేదా?
మమ్మీ, తను నిద్రపోతేనేగా నేను నిద్రపోవడానికి.
ఏమైంది కన్నా? నువ్వేమైనా అన్నావా?
అయ్యయ్యో, నేనేమీ అనలేదు.
ఏం మీరా?
మమ్మీ మమ్మీ, ఈ రోజు నువ్వు మా దగ్గరే పడుకో మమ్మీ, ప్లీజ్.
సరే, నేను స్నానం చేసి వచ్చిన తర్వాత కలిసి నిద్రపోదాం. అందాక ఇక్కడ పడుకో, సరేనా? నేను ఇప్పుడే వస్తాను. భయపెట్టుకు దాన్ని.
Okay mummy.
Sanjana, ఈవిడే డాక్టర్ కస్తూరి.
హలో.
మీ గాయాలు చూపించండి. Come doctor, feel comfortable.
ఇది చూడండి,
Oh my God,
ఇది కూడా, ఇది చూడండి.
I can't believe this.
Oh my God.
చూసారా డాక్టర్?
అవునవును, ఇంకెక్కడైనా?
ఇంకా చూపిస్తాను చూడండి.
So sad.
ఇది కూడా చూడండి.
చూసారా? Okay doctor, good day, thank you.
Okay.
రండి.
సో ఇవి నిజంగా గాయాలేనా కాదంటారా?
ఆఫ్ కోర్స్ నిజమైనవే. నేను ఒప్పుకుంటాను మీరు చాలా గాయపడ్డారని.
అయితే ఈ గాయాలన్నీ నేను చేసేవి కాదు కదా?
సంజన గారు, నేను మిమ్మల్ని అనుమానించట్లేదు. అలాగే మీరు ఈ బాధను నిజంగానే అనుభవించారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. కానీ బీయింగ్ ఒక డాక్టర్, ఇదంతా ఒక ఆత్మ చేసిందంటే, ఏదైనా దయ్యం చేసిందంటే మాత్రం నేను నమ్మలేకపోతున్నాను.
అంటే ఈ గాయాల గురించి మీరేమంటారు డాక్టర్? వీటిని కూడా నేను ఇమాజిన్ చేసుకుంటున్నానా?
లేదు లేదు, మీరు ఊహించుకోవడం లేదు, ఇవి నిజమైన గాయాలే. అదే నేను మీకు స్ప్లిట్ పర్సనాలిటీ గురించి చెప్పాను కదా, అది ఊరికే అనలేదు. నేను అటువంటి కేసెస్ చూశాను, చదివాను. ఇలాంటి వ్యక్తులు తమని తాముగానే లేదా వేరే ఎవరైనా కానీ అనుకోకుండా గాయపరుస్తారు. కానీ వాళ్ళకి అదంతా అసలు గుర్తుండదు, ఏమీ తెలీదు. రియల్లీ
మీరు ఏం చెప్పదలుచుకున్నారు డాక్టర్? నన్ను నేనే గాయపరుచుకుంటున్నానా?
మీరు కేవలం గాయాల గురించే మాట్లాడుతున్నారు సంజన. కొందరైతే ఏకంగా ప్రాణాలు తీసుకుంటారు. సూసైడ్ అంటే ఏంటో తెలుసా? తమను తమను తామే హర్ట్ చేసుకుంటున్నారు కదా. I mean చాలా మంది సూసైడ్ చేసుకుంటున్నారు.
నాకు తెలుసు డాక్టర్, మీరు ఈ విషయాన్ని తిప్పి తిప్పి ఇలాగే జస్టిఫై చేయడానికి చూస్తారని. ఎందుకంటే నేను మానసికంగా గాయపడ్డాను, దాంతో స్ప్లిట్ పర్సనాలిటీ కూడా.
సంజన గారు,
Anyway, thank you very much.
Oh Sanjana గారు, ప్లీజ్ లిసన్ టు మీ.
సంజన గారు, ఎనీ ప్రాబ్లం?
అది నా వెహికల్ పాడైంది, టాక్సీ కానీ బస్ కానీ వస్తుందేమో అని వెయిట్ చేస్తున్నాను.
కానీ వాటికంటే ముందు నేను వచ్చేసాను కదా, రండి డ్రాప్ చేస్తాను.
వద్దులేండి, మీకెందుకు ఇబ్బంది, నేను వెళ్తాను.
అయ్యో నాకేం ఇబ్బంది లేదండి, ముందు కారు ఎక్కండి ప్లీజ్. రండి రండి. నా డ్రైవింగ్లో మీరేమీ ఇబ్బంది పడలేదనుకుంటాను, ఎందుకంటే నా
నువ్వేం మాయ చేసావో కానీ ఓ మనసా చెప్పమ్మా నిజాన్ని, క్షణం మాగనంటోంది వాణి, మరీ చిలిపేది వయసు బాణి. హయ్యా హయ్యా రే హయ్యా రే హయ్యా, చిందులేస్తున్నాయి అల్లరి.